హాయ్ అండి. అదండి సంగతి. పాపం పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసు చేసుకుని నిన్న ఎప్పుడో ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు. పక్కన అనిత గారు కూడా ఉన్నారండి, హోమ్ మినిస్టర్ గారు, చక్కగా ముచ్చటగా లక్షణంగా కనిపిస్తూ. అయితే అండి, మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, మనం అనుకున్నాం పాపం పవన్ కళ్యాణ్ గారు ఏముంది, వరదలు అయిపోతాయి, వస్తాడు ఆయన, ఏదో నాకు ఆ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉంది అందుకు రాలేకపో పోయాను అని చెప్తాడు అని అనుకున్నట్టుగానే ఆయన పెద్ద మనసు చేసుకుని చక్కగా చెప్పేసేసాడు. ఏంటంటే ఆయన వస్తే అట operation flood relief relief operations అన్నిటికీ కూడాను ఆఘాతం కలుగుతుందిట, హిండరెన్స్ కలుగుతుందిట, అంటే ఇబ్బంది కలుగుతుందిట. కాబట్టి ఏంటంటే ఆయన అందుకు రాలేదిట. పైగా వాళ్ళందరూ కూడాను చాలామంది పిఆర్ అంటే పంచాయతీరాజు వాళ్ళందరూ కూడా చెప్పారట ఆయనకి, సార్ మీరు రావద్దు సార్, మీరు వస్తే గనక అసలు ఇక్కడ చాలా కేయాటిక్ అసలు ఆయన మా ఏమో ఏమేం వర్డ్స్ అంటే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ వర్డ్స్ అని వాడుతూ ఉంటారు. ఎందుకంటే అసలు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చారు కదా, మామూలు తెలుగు వాళ్ళకి అర్థం అర్థం కాని భాషలన్నీ మాట. కేయాటిక్ అంటే ఏంటంటే ఒక రకమైన భయంకరమైన ఒక రకమైన ఒక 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 భయాందోళనలు కలిగించే లాంటిదనమాట. అంత పెద్ద మాట మాట్లాడాల్సిన అవసరం మామూలు మన తెలుగు వాళ్ళకి అవసరం కాదు కదా. కేయాటిక్ అని చెప్పి పెద్ద ఆయన అన్నాడు. ఏమైనప్పటికీ అట్లాంటి వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి, మనందరం నేర్చుకోవాలి అట్లాంటి మంచి మంచి వర్డ్స్. అయితేనండి రా రాకూడదు సార్ అని అంటే ఏంటంటే పాపం ఆయన ఆయనంత అసలు ఆకాశంలో నుంచి తారలు ఎవరో ధ్రువతార అంటారు, అదంటారు ఇదంటారు కదా, అవి ఊడిపడితే ప్రతి వాళ్ళకి విచిత్రం వచ్చి ఎక్కడెక్కడ వాళ్ళందరూ చాలా పరిగెత్తుకుంటూ వచ్చి గుమిగూడిపోతారు కదా, అట్లాగ వచ్చేస్తారన్నమాట. అంటే వాళ్ళు ఒక పక్కన వరదల్లో మునిగిపోయి ఇళ్ళు వాకిళ్ళు మొత్తం మునిగిపోయినా అవన్నీ వదిలేసి అక్కడ కనుక గజేంద్ర మోక్షంలో కనుక విష్ణుమూర్తి కోసం కనుక మొసలి మొసలి క కరిస్తే గజేంద్రుడు అంటే ఆ ఏనుగు ఎట్లాగూ నీవే తప్ప ఈ తప్పరం మెరుగ నా తప్పులు మన్నింపవే అని పాడుతా అని ఒక రకమైన ప్రేయర్ చేస్తుంది ఏనుగు. అయితే అప్పుడు ఏం చేస్తాడు విష్ణుమూర్తి, ఏం చేస్తాడంటే అక్కడ పాపం లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ఆవిడ ఆవిడ ఒళ్ళో ఆయన పాదాలు పెట్టుకుని నొక్కుతూ ఉంటుందన్నమాట. అయితే నొక్కుతూ ఉండి ఆ సమయంలో ఏంటంటే ఆయన గబుక్కన లేస్తాడనమాట. ఎట్లా లేస్తాడు అంటే అసలు గబుక్కన ఒక్క క్షణంలో లేచి గం గెంతినట్టు లేస్తాడు. ఆ లేచిన సమయంలో ఏంటంటే లక్ష్మీదేవికి ఇట్లాంటి ఒక చున్నీ లాంటిది ఆయన ఆయన శరీర భాగంలో ఇరుక్కుపోతుందనమాట. అయినా కానీ అట్లా పరిగెత్తుకుంటూ ఆయన వెళ్తున్నాడు, ఆయన వెంబడే ఆవిడ కూడా వెళ్తున్నది, అంటే ఆవిడ చెంగు ఉన్నది కాబట్టి. అయితే అసలు ఎట్లా వెళ్తున్నాడంటే ఆయన అసలు ఆయనకి ఒక ఒక రకమైన ఒక హోష్ లేకుండా వెళ్ళాడనమాట. అంటే ఏంటంటే భక్తుడు అక్కడ చూ అక్కడ చాలా కష్టాల్లో ఉన్నాడు, మనం వెళ్ళకపోతే చాలా కష్టపడిపోతాడు, నా మీద నమ్మకంతో పిలిచాడు ఆ భక్తుడు అని ఆయన అట్లా పరుగులు పరుగులు తీస్తూ ఉంటాడనమాట. అదేంటి స్వామి స్వామి అట్లాగూ వాళ్ళు విష్ణుమూర్తి ఒక్కొక్కడు ఒక్కొక్క విష్ణుమూర్తి అయిపోయి, వరద బాధితులందరూ ఒక్కొక్క విష్ణుమూర్తి అయిపోయి అక్కడ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ హీరో గారు, వాళ్ళ దైవ సమానులైన హీరో గారు అక్కడ కనిపించగానే ఏం చేస్తారంటే పరుగు పరుగును పరుగులు తీసుకుంటూ వచ్చేసేస్తారు. వాళ్ళకి ఏమీ రక్షణ అవసరం లేదు. వాళ్ళ పసిపిల్లలు అక్కడ మునిగిపోతున్నారన్నా కానీ వదిలేసేసి చేతి బొందాన్ని బోవే అవతలకి, నేను నా నా దేవుణ్ణి చూసుకోవాలి, అక్కడ ప్రత్యక్షం అయ్యాడు అని అనుకోవాలి అని వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారన్నమాట. అట్లాంటి పద్ధతిలో పాపం పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కొలిచే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అట్లాంటి వాళ్ళని ఇంకోటి ఏంటంటే మనలాంటి వాళ్ళు ఏమంటారంటే ఏముంది అభిమానము, మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం అభిమానులు వాళ్ళ వాళ్ళ అభిమాన తాళ తారలని వాళ్ళు కొలుస్తూ ఉంటారు, వాళ్ళని ఆరాధిస్తూ ఉంటారని. కానీ ఏంటంటే మనం మనం అంటే ఏంటంటే ఎల్లవేళలా మనం వాళ్ళు అట్లా చేయరు. అభిమానం ఖాళీగా ఉన్నప్పుడు మామూలుగా వేగబాండుగా ఉన్న పిల్లలందరూ కూడా ఇట్లాంటి హీరోలు వెంబడి పడతారని. కానీ ఏంటంటే అది తప్పండి, మనం ఏదైతే అనుకున్నామో మనం తప్పు. కానీ ఈయన చెప్పేదే కరెక్ట్. ఎందుకంటే వన్స్ ఆయన ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి కష్టాలున్న ఆఖరికి బాత్రూంలో ఉన్న స్నానాలు చేసేవాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వస్తారండి. అర్ధనగ్నంగా ఉన్నా సరే వాళ్ళు వచ్చేస్తారు. ఎందుకంటే ఒళ్ళుపై తెలియదు అనమాట అసలు. అది ఒక రకమైన ఒక ఒక రకమైన మాయా మంత్ర మంత్రాల్లాగా ఒక ఒక మెస్మరైజ్ అయిపోయే ఒక రూపం అనమాట పవన్ కళ్యాణ్ గారిది. కాబట్టి ఏంటంటే అట్లా వెళ్ళిపోతారనమాట అసలు. నా సేఫ్టీ ఏంటి, నా బిడ్డల సేఫ్టీ ఏంటి, నాకు ఆకలిగా ఉంది, ఒక పక్క దాహంగా ఉంది, చుట్టుపక్కల నీళ్లు ఉన్నా కానీ వరద నీళ్లు నాకు దాహంగా ఒక గుక్కెడు నీళ్లు లేవు అని వాళ్ళు అవేమీ పట్టించుకోరండి పాపం. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తే మాత్రం అక్కడ పరుగులు తీస్తూ ఉంటారు. అయితే చంద్రబాబు గారు రిలీఫ్ ఆపరేషన్లు చేశాడు ఆయన. మరి ఆయనకు కూడాను ఇప్పుడు ఆయన ఆయన కూడా వద్దన్నారు అని చెప్పిన చెప్పినట్టుగా వినిపిస్తున్నది. ఆయన వస్తే చాలా కష్టమవుతుందని. పవన్ కళ్యాణ్ గారికి పాపం ఎంత ఎంత పాపులారిటీ ఉందో మీడియా మూలంగా పాపం జనాలకు కూడా జనాలకి చంద్రబాబు గారి మీద కూడా అంతే చక్కటి ఒక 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 రకమైన వ్యామోహం ఉన్నది, ఒక రకమైన క్రేజ్ ఉన్నది. కాబట్టి ఆయన వచ్చినా కానీ అట్లా అట్లాగే జనాలు వస్తారు. కానీ ఏంటంటే ఆయన వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళి ఎట్లా వెళ్ళిపోయాడు అంటే బోట్లు, జాకెట్లు అవి హంగామా పెట్టుకుని ఒక పక్క నుంచి పక్కన ఇంకొక బోట్లలో వరద బాధితులు వెళ్తూ వెళ్తూ అన్నమో రామచంద్ర, అన్నమో రామచంద్ర, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అంటున్నా కానీ ఆయన పాపం ఇట్లా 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 భగవంతుడు కనుక ఇట్లా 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 అంటాడు కదా అని మరి ఆయన వెళ్ళాడు వరద బాధితులకి. అంటే ఏంటంటే ఆయన వెళ్ళటంతోనే మొత్తం జరిగిపోతుంది, మొత్తం అసలు మొత్తం ఏ సమస్య అయితే ఉందో అది ఇరాడికేట్ అయిపోతుంది, సమస్య పోతుంది అని వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందో మనం చూసాము. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పాపం ఆయన అనుకుంటున్నాడు, ఆయన ఊహించుకుంటున్నాడు, ఏదో అనుకుంటున్నాడు. కానీ ఎవరు కూడా భగవంతుడు కాదండి, ఎవ్వరు కూడా భగవంతుడు కాదు. భగవంతుడు రూపంలో ఉన్న మనుషులు కూడా మనుషులు మనుషులుగానే చూస్తాడు. మనందరం భగవ రూపం మనుషుల్లో మనుషుల రూపంలో ఉన్న భగవంతుడు అని చాలామంది విఘ్నులు చెబుతూ ఉంటారు. అదే అక్కడ పక్కన పెడితే మనం మామూలుగానే ఉంటాం, మామూలు సీదా సీదా సాదాగా ఉంటాం. సీదా సాదా సమయాల్లో వచ్చినప్పుడు, సీదా సాదా ఒక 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 రకమైన సమస్యలు వచ్చినప్పుడు సీదా సాదాగానే మనం వాటిని ఎదుర్కొంటూ ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ గారు పాపం అబ్బో అసలు ఆయన చాలా చెప్పాడండి. అసలు ఆయన వెళ్తేట అక్కడ అసలు అంతా మొత్తం రిలీఫ్ ఆపరేషన్లకి భంగం జరుగుతుందిట. ఆయన చాలా అసలు ఆయన ఆ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వెళ్ళలేదుట. కానీ మరి ఇంకొక ఎప్పుడు కూడా, ఎందుకంటే ఎప్పుడు ఆంధ్ర జనాలు పాపం పవన్ కళ్యాణ్ని ఈ పదిహేను సంవత్సరాలుగా ఎప్పుడు చూడలేదు కదా, అందుకని వాళ్ళు తహతహలాడుతూ ఉంటారన్నమాట. ఒక ఒక రకమైన ముగ్ధ మనోహర రూపాన్ని చూడటానికని తహతహలాడుతుంటే, ముగ్ధ మనోహర రూపం అంటే తప్పుగా అనుకోకండి, అంటే హీరోలందరూ కూడా ఇట్లాగే ముగ్ధ మనోహర రూపంగా ఉంటారు అని మన అభిమానులన్నీ అనుకుంటారు. కాబట్టి నేను ఏ ఎవరికి అభిమాని కాదు, ఏ ఆడతారకి నటికి అభిమాని కాదు, నటులకి అభిమాని కాదు. నాకు చిరంజీవి గారు బాగా తెలుసు, బాగా అంటే బాగా తెలుసు నన్ను ఆ రోజుల్లో మన ఊరి పాండవులు టైంలో చెప్తున్నా నేను. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను ఎవరు కూడాను నా దృష్టిలో అయితే పెద్ద పైనుంచి దిగి వచ్చిన వాళ్ళు ఎవరు కాదు. ఒక ఒకవేళ కనుక మనం బాగా కష్టాల్లో ఉన్నప్పుడు ఒకవేళ ఎవరన్నా ఆదుకున్న వాళ్ళైతే వాళ్ళే దేవుళ్ళుగా భావిస్తాను తప్ప నేను మామూలుగా అయితే నేను ఎవరిని. కానీ ఏంటంటే మన సంగతి ఏముంది, మనం మన బొంద మన బొంద ఏముంది, మనం పిచ్చివాగుడు వాగుతూ ఉంటాం ఏదో. కానీ వాళ్ళు మాత్రం అభిమానులు మాత్రం ఆ మహానుభావుడు అక్కడ రాగానే మరి లేకపోతే ఒట్టిగా చచ్చిపోతారా మరి ఫ్లెక్సీలు కడుతూ పాపం ఆ చంద్రగిరి నియోజకవర్గంలో చచ్చిపోతూ మధు గోపి అనే ఇద్దరు కుర్రాళ్ళు చచ్చి వాళ్ళు పాపం ఎలక్ ఎలక్ట్రిక్యూట్ అయిపోయారు. అంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టి వాళ్ళు బాధపడిపోయి ఒక అబ్బాయి చచ్చిపోయాడు, మరి ఒక అబ్బాయి ఏమయ్యాడు మరి మనకు తెలియదు నిన్న. కానీ ఏంటంటే నిన్న మనం ఈ వీడియో చేశాం కాబట్టి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏమైపోయాడో ఏమైపోయాడో అని మనం అనుకున్నాము. అని మనం ఆ వీడియో చేసిన తర్వాత ఆయన ప్రత్యక్షం అయ్యాడు. ఎక్కడ ప్రత్యక్షమయ్యారు? వరదల్లో ప్రత్యక్షం వల్ల ప్రెస్ మీట్లో ప్రత్యక్షం అయ్యారు. పాపం ఆయనకి ఎక్కడ ఆవేశపడాల్సినంత ఆ సీన్కి సీన్లో అంత యాక్షన్లు లేదు. ఆ సీన్లో ఎంతవరకు సటిల్గా మీరు నటించాలండి, మామూలుగా ఎక్కువ ఆవేశాలు ఉత్సాహాలు వీటన్నిటికీ లేదని డైరెక్షన్ వచ్చి ఉంటుంది. అందుకని చక్కగా జాగ్రత్తగా చేయగలిగాడు. కానీ కానీ కియాటిక్ గియాటిక్ ఇట్లాంటి మాటలన్నీ కూడా చక్కగా మాట్లాడు. ఎందుకంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి చదువుకున్న వాళ్ళందరూ ఇట్లాంటి మంచి మంచి భాష మాట్లాడతారు. అందులో లక్షల పుస్తకాలు చదివిన వాళ్ళు అందులో ఇంగ్లీషే మాట్లాడుకుంటారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. మరి వాళ్ళ మహానుభావులు మరి అట్లాంటి మాటలు మాట్లాడకపోతే ఇంకెట్ట మాట్లాడతారు? పైగా I take a call అని కూడా అన్నాడు. I take a call అని అక్కడ అంటాం ఎందుకు, ఎవరికి అర్థమవుతుందో I take a call అని అనేదానికి ఏదో కాల్ వస్తే మనం రిసీవ్ చేసుకున్నట్టని వాళ్ళు అర్థం ఉంటారు. I take a call అంటే అది కాదు కదా.
ఆయన ఉద్దేశం అది. కానీ ఏంటంటే simple language, simple English English మాట్లాడితే మనకు అర్థమవుతుంది. కానీ మనం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళినట్టుగా మనం మాట్లాడితే మనం ఏం చెప్పలేము, మనం ఏం చేయలేము. అది వాళ్ళ విఘ్నతకు వదిలే వదిలేసేద్దాము. తర్వాత హిందీలో ఒక మంచి మాట అంటారు, ఆగే ఆప్కి మర్జీ హై అంటారు. అట్లాగే ఆయన వాళ్ళ విఘ్నతకి వాళ్ళని వదిలేసేద్దాము. కొంతమంది కొన్ని కొన్ని అపోహల్లో ఉంటూ ఉంటారు పాపం. ఆయన మహా మహా మహానుభావుడు, మహాదేవుడు అని అభిమానులు అంటూ అనుకుంటూ ఉంటారు. అది వినేసి నేను చాలా గొప్పవాడిని, నేను అక్కడికి వెళ్తే వాళ్ళు స్నానాలు చేయరు, స్నానాలు చేసే వాళ్ళందరూ బయటకు వచ్చేసేస్తారు, ఆడాళ్ళు మగాళ్ళు బాత్రూంలో నుంచి వచ్చేస్తారు, లేకపోతే ఆ ఫ్లడ్స్లో ఉన్న వాళ్ళు ఆ ఫ్లడ్స్లో ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగులు తీయ తీయాల్సి వస్తుంది పాపం. సుడిగుండాలు ఏదన్నా ఉంటే కానీ ఇరుక్కుపోతారు. ఇట్లాంటి పెద్ద మనసుతో ఆయన అన్నీ ఎన్నో ఆలోచించాడు, అందుకని రాలేదు. బాధపడద్దు, మనం ఏమీ బాధపడద్దండి. ఆయన వస్తాడు, ఆయన చూస్తాడు, ఆయన మామూలుగా ఆయన మనకి అలవాటైన సీన్లన్నీ చూపిస్తూ ఉంటాడు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.